బాలు మీనాలు ఎప్పుడూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఒకరంటే ఒకరికి పడదు అన్నంతగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మీనాని విడిచి బాలు ఒక క్షణం కూడా ఉండలేడు, బాలుని విడిచి మీనా ఒక క్షణం కూడా ఉండలేదు. ఇక వీళ్ళిద్దరి ప్రేమను చూసి బాలు వాళ్ళ నానమ్మ ఒక నిర్ణయం తీసుకుంటుంది. వీళ్ళకి చిన్న చిన్న గండాలు అవి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీనాకు కూడా పెద్ద ప్రమాదం, మొన్న కూడా ఈ మధ్యన కూడా కాలుకి దెబ్బ తగిలింది. ఇవన్నీ పోవాలి అంటే వాళ్ళిద్దరి మధ్యన సంసార జీవితం దాంపత్య జీవితం అనేది మొదలైపోవాలని అయితే అనుకొని వాళ్ళిద్దరికీ శోభనం ఏర్పాట్లు చేస్తే మీనాకి బాలు ఊహించిన షాక్ ఇస్తాడు. మీనా ఏమనుకుంటుంది, బాలు ఒప్పుకుంటాడు, మునుపట్లా లేడు, తను చాలా ప్రేమగా ఉన్నాడు నా మీద అని అనుకుంటుంది. కానీ బాలు మాత్రం ఇలాంటివన్నీ పెట్టకండి, వారానికొకటి ఇలా చేస్తూ ఉంటే దీన్ని మొదటి రాత్రి అలా ఇలా అనరు, మీకేమన్నా పిచ్చా ఇంకేమన్నానా, ఇప్పుడు ఇలాంటి పనులు చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, అంటే ఏమనరా, ఎన్ని రోజులని ఆ పిల్ల అలాగే మోడుగా ఉండాలి, ఆ పిల్లకి దక్కాల్సిన ప్రేమ అనేది దక్కకూడదా అని అయితే అంటూ ఉంటే బాలు మౌనంగా ఉంటాడు. ఇక బాలు మనసులో శోభనం ఇష్టం లేదు అని చెప్పిన వెంటనే మీనా బాలు ఎక్స్ప్రెషన్స్ చూసి చాలా బాధపడిపోతుంది. అంటే నా మీద ఇష్టం ఉందంటున్నాడు, ఈ ఘట్టానికి ఒప్పుకోవడం లేదు ఏంటి అన్నట్టు చాలా బాధపడుతూ ఉంటుంది. నన్ను భారీగా అంగీకరించడం లేదా, అందరి మీద చూపిస్తున్న ప్రేమే నా మీద చూపిస్తున్నాడా, అంటే అందరితో పాటు నేనా అన్నట్టుగా మీనా బాధపడుతూ ఉంటుంది. ఒక భార్యగా నాకు ఇవ్వాల్సిన స్థానం విలువ ఈయన ఇవ్వడం లేదు అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది బాలు విషయంలో మీనా. నువ్వు దూరం అయిపోతే నేను ఉండలేను, బ్రతకలేను అంటాడు. కానీ మీనాకు మాత్రం దగ్గర కావాలంటే చాలా అభ్యంతరాలు ఒకదాని తర్వాత ఒకటి చెప్తూనే ఉంటాడు. మరి బాలు మీనాలు ఎప్పుడు కలుస్తారనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.